యా,
అయితే మీరు ఎంతో మందికి ధ్యానం చెప్పుంటారు, కౌన్సిలింగ్ చేసుంటారు. సో ఇంకా కొంతమంది ఆ, ధ్యానం చేస్తున్నా కూడా అంటే మారని ఆ, మూర్ఖులు అనుకోవచ్చు, ఇంకేమైనా పేరు పెట్టచ్చు. సో వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
ఆ ఇందాక నేను చెప్పాను కదా తల్లి, ధ్యానం చేసినా మారని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇందాకే నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్పాను. మారలే అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ధ్యానం అన్ని ఇచ్చేస్తుంది అనేటటువంటి ఒక దీంట్లో ఉంటారు వాళ్ళు. ధ్యానం ఇచ్చేస్తుంది, ధ్యానం మనం కూర్చొని పది నిమిషాలు చేయండి, పదిహేను నిమిషాలు చేయండి, గంట చేయండి, రెండు గంటలు చేయండి, ఆరు గంటలు చేయండి, అరవై గంటలు చేయండి, అరవై గంటలు చేయండి, మిమ్మల్ని మీరు మార్చుకోండి. మీకు ఒక్కటే చెప్తున్నాను, అత్తగారి వల్ల ఇంట్లో గొడవలు ఉన్నాయి. ఒక్కసారి మీరు ధ్యానంలో కూర్చొని మీరు చేయవలసింది ఏంటి అని అంటే, కళ్ళు మూసుకొని ఒక్కసారి మా అత్తగారు నన్ను ఎందుకు వ్యతిరేకిస్తుంది, నేను ఎక్కడ తప్పులు చేస్తున్నాను అనగానే ఇమ్మీడియట్ గా మీకేం గుర్తొస్తుంది అంటే, నో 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 మనకి గుర్తొస్తుంది ఖచ్చితంగా, మన ఆత్మసాక్షి మనకి చెప్తుంది. Because you are not accepting your అత్తగారు. అసలు ముందు మీరు అత్తగారు ఆమెను అత్తగారు అని మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు ఏ ఆలోచనతో ఆ ఇంటికి వచ్చేసి ఉంటుంటారంటే, మా అత్తగారు చాలా గయ్యాళిదంట, ఏం కష్టాలు పెడుతుందో ఏం లేదు. ఫస్టే మీరు ఆ ఇంటికి రాగానే అమ్మో నేను అత్తకి లొంగి ఉండకూడదు, నేను చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి, నేను నా నాది ఈ ఇంట్లో మా అత్తగారి పెత్తనం ఏంటి, నా పెత్తనం సాగాలి, నా కొడుకు ఇక్కడ ఉన్న నా భర్త, ఆమె కొడుకు నా భర్త కాబట్టి ఆమె వచ్చి ఇంటి పెత్తనం చేస్తుంది కాబట్టి ఈ ఇంటికి వచ్చేసాను, సర్నేమ్ మార్చేసుకున్నాను కాబట్టి నా ఇంట్లో నా పెత్తనాలు అయిపోతాయి. ఇది మీ వెర్షన్ అయితే, ఇంకొక వెర్షన్ అత్తగారు ఏమనుకుంటుంది, ఎన్నో కష్టాలు పడ్డాను, లేదా ఎన్నో జిమిక్కలు చేశాను, ఏం చేశాను, ఈ కుటుంబాన్ని నా అధీనంలోకి తెచ్చుకున్నాను. ఎందుకు తెచ్చుకున్నాను? నా సెక్యూరిటీ కోసం తెచ్చుకున్నాను, నా సుఖం కోసం తెచ్చుకున్నాను. ఈ సుఖాన్ని సెక్యూరిటీని బయట నుంచి వచ్చిన ఈ ఆడది ఎక్కడ స్పాయిల్ చేస్తుందో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను నా కోడల్ని యాక్సెప్ట్ చెయ్యను అని ఆవిడ కూడా మీలాగానే ఒక గిరి గీసుకొని కూర్చుంది. మీరు ఒక ఫ్రేమ్ ఫిట్ చేసుకున్నారు ఏమని, మా అత్తగారిని నేను యాక్సెప్ట్ చేయకూడదు. ఇంకొకటి ఏమి ఫ్రేమ్ ఫిక్స్ చేసుకున్నారు, నేను ఏం చెప్పినా మా అత్తగారు ఒప్పుకోదండి. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎంతమంది ఈ ఎనర్జీస్ ఇచ్చి ఉంటారు. మా అత్తగారు ఒప్పుకోదండి. ఒకవేళ అత్తగారికి ఏదన్నా మీరు వండి పెడదామంటే ఆవిడకి నచ్చదండి, నేనే వండి పెట్టింది లేదు. వండేటప్పుడే అనుకుంటారు, ఇది ఈవిడ తింటదో లేదో, ఈవిడకి నచ్చుతుందో లేదో, నచ్చదు అయినా సరే తింటే తింటది లేకపోతే లేదు. What thought you have in your mind before going to do that? మీ అత్తగారికి ఒకటి ఏదన్నా ఫేవర్ చేయాలనుకున్నా, లేకపోతే మీ అత్తగారికి ఒకటి ఏదన్నా చేయాలి అనుకుంటే, you are giving negative affirmations. Already me thought మీ బుర్ర నిండా మీరు కొన్ని వందల సార్లు వందల మందికి వందల ఫోనుల్లో చెప్పేసి ఉంటారు, అమ్మో మా అత్తగారా, అమ్మో ఆవిడ అస్సలు వినదండి, అస్సలు వినదండి, అస్సలు వినదండి. ఇక్కడ తెలుసుకోండి my dear friends, విశ్వము మీరు ఏది ఇస్తే దాన్ని టక్కన పట్టి లాగేసుకుంటుంది.
మతగారు వినదండి, వినదు. మతగారిని ఒప్పించడం చాలా కష్టమండి, కష్టమే. మతగారు చాలా డేంజర్ మెంటాలిటీ అండి. ఏమిస్తున్నావు మీ అత్తగారికి పవరు? నీ ద్వారా నీ ఫ్రీక్వెన్సీ నుంచి నీ యొక్క థాట్ ఫ్రీక్వెన్సీని ఆమె బ్రెయిన్ ఫ్రీక్వెన్సీకి ఏం కనెక్ట్ చేస్తున్నావు అంటే ఈవిడ మారదు జన్మలో, మారదు. చాలా మంది నా దగ్గరికి వచ్చి చెప్తుంటారు, ఏమండి నేను అన్ని చేస్తానండి మా అత్తగారికి, అమ్మో ఆవిడ ఏం అడిగితే అది చేస్తానండి, ఆవిడ బెడ్ మీద ఉంటే అన్నీ నేనే చేస్తానండి, ఆవిడ ఫలానా రోజు ఫలానా అయితే నేను చేశాను, కానీ నన్ను గుర్తించదండి. కానీ నేను అదే అడుగుతాను, అమ్మ నువ్వు చేసేటప్పుడు భయపడుతూ చేసావా, ప్రేమతో చేసావా? భర్త చేయాలి కాబట్టి చేసింది, తను చేయకపోతే తిడతారేమో కాబట్టి చేసింది. మనస్ఫూర్తిగా ఒక తల్లిగా స్వీకరించి చెయ్యలా. ఆవిడ ఆవిడ చెడ్డదే, ఆవిడ దుర్మార్గురాలే, ఆవిడ ఎందుకు పనికిరానిదే, కానీ మీ యొక్క ఎఫర్మేషన్ ఎలా ఉండాలి? నా తల్లి ఇది. ఎందుకంటే తల్లిని నేను ఇరవై ఐదేళ్లు పెంచిన తల్లిని వదిలేసి వస్తే డెబ్బై ఐదేళ్ళు యా లేదా మరొక యాభై ఏళ్ళు నాతో ఉండేటటువంటి తల్లి, తల్లి దుర్మార్గురాలైతే వదిలేస్తామా? వదిలేయ, సమర్థించుకొస్తాం. మరి అత్తగారిని ఎందుకు ఆపోజిట్ కోణంలో మనం చూస్తున్నాం? అందుకే మనకి ఆపోజిట్ వెర్షన్ వస్తుంది. ఇంకొకళ్ళు ఆర్థిక పరిస్థితులు, లేకపోతే మెంటాలిటీ, ఒకళ్ళని విమర్శించడం విమర్శించడం చాలా మంది మెడిటేటర్స్ నేను చూశాను కదా, meditation లో క్లాసులు ఎంత అద్భుతంగా చెప్తారో, ఎంత బాగా చెప్తారో, though that is all book reading అనమాట. పుస్తకాలు చదివేసి అద్భుతంగా క్లాసులు చెప్తారు. ఏ క్లాస్ అయిపోయిన తర్వాత నేను వాళ్ళని కలుస్తూ ఉంటాను, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, చేస్తూ ఉంటాను కదా, again negative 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 negative. వీళ్ళు మారలా, వాళ్ళు మారలేదు. ఎప్పుడైతే నువ్వు మారవో నీకు ఏదైనా సరే స్వీకరించేటటువంటి అర్హత నువ్వు కోల్పోయావు. గుర్తుపెట్టుకోండి. మీరు meditation లోకి వచ్చి పక్క వాళ్ళ మీద పితరులు చెప్పడం, మీరు meditation లోకి వచ్చి వీళ్ళని ముందుకు రానివ్వకూడదు అనుకోవటం, లేకపోతే ఒక గ్రూపులు కట్టడం, సారీ ఒక గ్రూపులు కట్టడం, లేకపోతే ఇంకేదన్నా చేయటం అనేది మీరు చేశారో గుర్తుపెట్టుకోండి, మీ కడుపులో ఉన్నటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి ప్లేస్ని డస్ట్ బిన్ గా మార్చి ఆ అఫర్మేషన్స్ అన్ని మీ కడుపులోకి పంపించేస్తుంది. అందుకే మీరు మారరు, మారరు. ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి భావాల్ని కడిగేసేయండి. ఇక్కడ ఏదైతే ప్రేమ ఉందో దాన్ని పంచండి, ఇవ్వండి. క్రిటిసైజ్ చేయాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకు చేయాలో చెప్పమంటారా? రెండే రెండు విషయాల్లో క్రిటిసైజ్ చేయాలి. ఒకటి, ఆ వ్యక్తి వల్ల సమాజానికి నష్టం జరుగుతున్నప్పుడు. ఇంకొకటి, ఆ వ్యక్తి వల్ల ఇతరులకి నష్టం జరుగుతున్నప్పుడు క్రిటిసైజ్ చేయాలి ఒకటేసారి. అది కూడా ఎందుకు చేయాలంటే వాళ్ళని కరెక్ట్ చేసేటటువంటి మోడ్ లో క్రిటిసైజ్ చేయాలి తప్ప ఎప్పుడూ కూడా వాళ్ళని ఇదే పనిగా శత్రువు కింద చూస్తున్నా, లేదా మనకంటే ఒక మెట్టు ఎక్కువ ఉన్నారనో, మనకంటే అందంగా ఉన్నారు, మనకంటే యాక్టివ్ గా ఉన్నారు, మనకంటే షార్ప్ గా ఉన్నారు, తొక్కిద్దాం రాబాయ్ అని నువ్వు మొదలు పెట్టడం మొదలు పెడితే తొక్కేయడం ఏంటి అనేది విశ్వం నీకు చూపిస్తుంది. My dear friends, మీరు మారకుండా మీరు మాస్టర్స్ కాకండి, దయచేసి కాకండి. ఫస్ట్ మీలో ఉన్న వాటిల్ని కడిగేయండి. అరిషడ్ వర్గాలు ఉండాలి, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం అన్నీ ఉండాలి. కానీ అవి కేవలం ఎంతవరకు ఈ సమాజంలో బ్రతకడానికి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఉండాలి తప్ప వాటికి మించి మన శరీరంలో, మన మనస్సులో, మన ఆరాలో ఉండరాదు. We have to clean that.
Yes ma'am. So it's really అంటే మీరు చెప్పే ఆన్సర్లో చాలా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే కొత్త వాళ్ళకు ఉన్నారు దీంట్లో అండ్ సీనియర్ అందరూ ఉన్నారు.